వైసీపీలో సజ్జలపై తీవ్ర అసంతృప్తి చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్లో నరేటివ్ సెట్ చేయకపోవడంలో విఫలమయ్యారని, మీడియా ప్రభావం చూపించలేకపోయారని జగన్ అసహనంగా ఉన్నట్లు సమాచారం. పార్టీలో కీలక నేతలను దూరం చేస్తూ సజ్జల జగన్పై ఆధిపత్యం చేపడుతున్నారని వర్గాలు చెప్తున్నాయి. జైల్లో మిథున్ రెడ్డి సహాయకుడిని కావాలని కోర్టుని కోరగా కోర్టు అనుమతిచ్చిన జైలు అధికారులు ఎలా ఇవ్వాలో తెలియక కోర్టునే అడిగారు. జైలు నిబంధనల ప్రకారం ఖైదీలకు బయట సహాయకుడు అనేది అనుమతి లేని విషయం. తదుపరి విచారణకు కోర్టు నోటీసులు జారీ చేసింది. అమెరికాలో యుద్ధ విమానానికి ఎదురుగా సౌత్ వెస్ట్ విమానం వెళ్లడంతో ప్రమాదం తప్పింది. పైలట్లు అప్రమత్తమై విమానాన్ని ఐదు వందల అడుగుల కిందికి దింపడంతో ఇద్దరు సహాయకులకు గాయాలు అయ్యాయి. ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు. విశాఖ, విజయవాడలో మెట్రో ప్రాజెక్టులు వేగంగా మొదలయ్యాయి. నిర్మాణం, పర్యటనలపై ఒప్పందాలు జారీ అయ్యాయి. విశాఖలో నలభై ఆరు కిలోమీటర్లు, విజయవాడలో ముప్పై ఐదు కిలోమీటర్ల మెట్రో నిర్మాణానికి భూసేకరణ ప్రారంభమై మూడో రైలు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు గోవా గవర్నర్గా బంగ్లా దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనకు హైకోర్టు చీఫ్ జస్టిస్ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఏపీ మంత్రులు లోకేష్, సంధ్యారాణి, శ్రీనివాస్ తదితర టీడీపీ నేతలు హాజరయ్యారు. ఎల్బీ నగర్లో యువకులు కారులో నుంచి వేలాడుతూ ప్రమాదకరంగా రీల్స్ చేశారు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తూ సైరన్లు వేశారు. ఈ ఘటన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఘాటుగా మాట్లాడే అనిల్ కుమార్ కేసు నోటీసులు రాగానే పరారయ్యారు. మీడియా ముందు ధైర్యం చూపించినా ఇప్పుడు కనిపించడం లేదు. క్వాడ్ స్కామ్ భయంతోనే మాయమయ్యారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మహబూబ్ నగర్ బీజేపీ సమావేశంలో డీకే అరుణ, శాంతికుమార్ వర్గాలు గొడవపడ్డాయి. గోబ్యాక్ నినాదాలు, పరస్పర నినాదాలతో భగ్గుమన్న వేడుకలో అధ్యక్షుడు రామచందర్ రావు షాక్ అయ్యారు. రాష్ట్రంలో సిద్ధాంతాలపై పనిచేసే నాయకులు తగ్గిపోతున్నారని, స్థానంలో తక్షణ ప్రయోజనాలపై ఆధారపడి స్విగ్గీ పాలిటిక్స్ పెరిగిపోవడంతో ప్రజాస్వామ్యానికి ప్రమాదమని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. మేడిగడ్డలు కుంగినప్పుడు పెద్ద శబ్దం వచ్చిందని రైతులు చెప్పారు. ఇది కాంగ్రెస్ కుట్ర కావచ్చని అనుమానం వ్యక్తం చేస్తూ అధికారం కోసం గడ్డి కూడా తింటుందని కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. ఏఓపీ పరిధిలో మావోయిస్టుల డ్యాంప్ స్వాధీనం చేసుకున్న ఏపీ పోలీసులు ఏకే ఫార్టీ సెవెన్లు, రాకెట్ లాంచర్లు సహా భారీ ఆయుధాలు పట్టుకున్నారు. డిప్యూటీ కమాండర్ అరుణ, లోకేష్లు లొంగిపోయారు.
ఏపీ లిక్కర్ స్కామ్లో భాగంగా సిఐడి భారతీ సిమెంట్స్ కార్యాలయంలో సోదాలు చేసింది. అక్రమంగా వచ్చిన డబ్బులపై దర్యాప్తు కొనసాగుతుండగా పలువురు విదేశాల్లో దాక్కోవడంతో రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయనున్నట్లు సమాచారం. Visakha steel plant G M Ravikumar ఇంట్లో అరవై ఏడు మద్యం సీసాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో విదేశీ డిఫెన్స్, తెలంగాణ, గోవా, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర మద్యం ఉంది. రవికుమార్ పరారీలో ఉండగా పోలీసులు గాలిస్తున్నారు. హైదరాబాద్ కొండాపూర్లో రేవ్ పార్టీని ఎక్సైజ్ పోలీసులు భగ్నం చేశారు. గంజాయి, డ్రగ్స్ స్వాధీనం చేసుకుని మంగళగిరి, విజయవాడ, కాకినాడ, రాజమండ్రికి చెందిన పదకొండు మందిని అరెస్ట్ చేశారు. వీరిలో నిర్వాహకుడు అశోక్ నాయుడు కూడా ఉన్నట్లు సమాచారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆగస్టు ఇరవై మూడు నేషనల్ స్పేస్ డే సందర్భంగా ప్రజల నుంచి సలహాలు, సూచనలు కోరారు. ఇందుకోసం నమో యాప్ను ఉపయోగించాల్సిందిగా నూట ఇరవై నాలుగవ మన్ కీ బాత్ కార్యక్రమంలో పిలుపునిచ్చారు. భారత మాజీ రాష్ట్రపతి, రాష్ట్రనేత డాక్టర్ అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా దేశం ఆయనకు నివాళులు అర్పిస్తుంది. యువతకు స్ఫూర్తిదాయకుడైన అబ్దుల్ కలాం ఆలోచనలు నేటికి ప్రేరణగా నిలుస్తున్నాయి. సింగపూర్లో భారత కమిషనర్ శిల్పక్ అంబులేతో సీఎం చంద్రబాబు బృందం భేటీ అయింది. ఆరోగ్యం, గ్రీన్ హైడ్రోజన్, పారిశ్రామిక రంగాలపై చర్చించగా ఏపీ పాలసీలు, పెట్టుబడుల గురించి చంద్రబాబు వివరించారు. న్యాయం అందరికీ చేరాలంటే న్యాయ వ్యవస్థను విస్తరించాల్సిన అవసరం ఉందని సీజే గవార్ అన్నారు. అమరావతిలో లైబ్రరీ ప్రారంభించిన ఆయన నవంబర్ ఇరవై మూడు తర్వాత ప్రభుత్వ పదవులు స్వీకరించానని స్పష్టం చేశారు. సింగపూర్ చేరుకున్న సీఎం చంద్రబాబుకు స్థానిక తెలుగువారు, ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. కూచిపూడి నాట్యం, సాంప్రదాయ వేడుకలతో స్వాగతం చెప్పారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్లో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. భద్రతా దళాలతో జరిగిన కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందగా భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. హరిద్వార్ తొక్కిసలాటపై మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రాణనష్టం పట్ల సంతాపం తెలిపి గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరారు. బాధితులకు సహాయం అందజేస్తామని హామీ ఇచ్చారు. కేటీఆర్, సీఎం రమేష్ వివాదం బీఆర్ఎస్కు భారీ దెబ్బతీస్తుంది. బీజేపీలో విలీనం యత్నాలు, కామారెడ్డి వర్గాలపై వ్యాఖ్యలు, కేటీఆర్ తీరుతో రమేష్ సంచలన ఆరోపణలు చేశారు. పార్టీకి కొత్త నాయకత్వం అవసరమేమో అనే చర్చ ఊపందుకుంది. ప్రీ లాంచ్ ఆఫర్లతో ఎనభై కోట్ల రూపాయలు దండించిన భారతీ బిల్డర్స్ చేతులెత్తేసింది. అనుమతులు లేకుండా భూములను అమ్మేసి బాధితులను మోసం చేసింది. అరెస్టులు జరిగినా రికవరీపై ఆశలే లేవు. బీఆర్ఎస్ అధికారానికి దూరమైన తర్వాత మళ్ళా ఆంధ్ర చంద్రబాబు బుచ్చితో సెంటిమెంట్ రాజకీయం మొదలుపెట్టింది. కానీ ఇప్పుడు ప్రజలు వాస్తవ అభివృద్ధి చూస్తున్నారు. పాత నాటకాలపై నమ్మకం లేదు.